హలో అండి, నేనైతే ఈరోజు పాతకాల వంట మజ్జిగ చారు ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఐదే ఐదు నిమిషాల్లో మనం మజ్జిగ చారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. వీడియో మొత్తం చూడండి. ముందుగా మనం మజ్జిగ ప్రిపేర్ చేసుకుందాం. ఒక గిన్నెలో మనం పెరుగు తీసుకొని ఇలా బాగా చిలకాలి. ఇలా మొత్తం పెరుగు చిలికిన తర్వాత కొంచెం వాటర్ కూడా కలుపుకొని మనం మజ్జిగ చేసుకొని పక్కన పెట్టుకుందాం. తాలింపు కోసం ఇలా తిరగమాత గింజలు, ఎండుమిరపకాయలు తీసుకోవాలి. బాండీలో ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఈ తిరమాత గింజలు మొత్తం అందులో వేయాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసి పెట్టుకొని ఈ తాలింపు గింజలో ఈ ఉల్లిపాయలు కూడా వేసుకొని బాగా వేగే వరకు మనం వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత మనం కొంచెం కరివేపాకు కూడా అందులో వేద్దాం. చిటికెడంత పసుపు, కొంచెం ఉప్పు, ఈ మొత్తం కూడా ఇప్పుడు బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇవి మొత్తం కూడా దోరగా వేగిన తర్వాత మనం కలిపెట్టుకున్న మజ్జిగ మొత్తం కూడాను ఇందులో పోసుకోవాలి. మొత్తం పోసుకున్న తర్వాత ఒకే ఒక నిమిషం మనం స్టవ్ ఆన్ చేసి పెట్టుకొని ఉండడమే, మనం వెంటనే ఆపేసుకోవాలి. మళ్ళీ ఎక్కువసేపు మనం ఉంచామంటే మజ్జిగ ఇరిగిపోతాయి అనమాట. సో ఒక నిమిషం వేడైన తర్వాత మనం ఆపేసుకొని గిన్నెలో సర్వ్ చేసుకోవడమే. చూసారా, చాలా బాగుంటుంది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఐదే ఐదు నిమిషాలు రెడీ అయిపోతుంది అనమాట. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇది మా అమ్మమ్మ గారి వంట అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అన్నంలోకి వేడివేడిగా తిన్నారంటే చాలా బాగుంటుంది. పెరుగు మజ్జిగ ఇష్టం లేని వాళ్ళు అప్పుడప్పుడు ఇలా తాలింపు వేసుకుని తినండి, చాలా రుచిగా చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.